సంక్రాంతి నాడు ఈ పరిహారాలుపాటించి ఈ మంత్రాలను పఠిస్తే ఎంతో పుణ్యఫలం. సూర్యుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే రోజున ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. మకర సంక్రాంతి రోజున స్నానాలు, దాన ధర్మాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున స్నానం చేసి తన శక్తి మేరకు దానం చేసే వ్యక్తి పుణ్యాన్ని పొందుతాడని చెబుతారు. ఈ ఏడాది జనవరి 14న మకర సంక్రాంతి జరుపుకోనున్నారు. సూర్యుడు 9:03 మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రాంతిలో స్నానాలు, దాన ధర్మాలు పవిత్ర కాలంలో మాత్రమే లభిస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం మకర సంక్రాంతి నాడు ఉదయం 9:03 నుండి సాయంత్రం 5:46 వరకు పుణ్యకాలం ఉంటుందని మీకు చెబుతాము. పుణ్యకాలంలో ఉదయం 9:03 నుండి 10:48 వరకు స్నానం చేసి దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. మకర సంక్రాంతి నాడు ఈ పరిహారాలు తీసుకోవడం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. మీ ఇంట్లో మకర సంక్రాంతి రోజున సానుకూలత కావాలి అంటే మీరు పసుపు పరిహారాలను తీసుకోవాలి. ఈ పరిహారాలతో మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పసుపు నివారణ కోసం మీరు ఇంట్లోని పూజ గదిని బాగా శుభ్రపరచాలి. మీ ఇంటి తలుపుకు పసుపు ముద్దను కట్టాలి. దానికి క్లాత్ చుట్టండి. ఇలా చేయడం వలన మీ ఇంటి నుండి ప్రతికూల శక్తి పోతుంది, సానుకూల శక్తి వస్తుంది. దీనితో పాటు మీరు అన్ని దిశలలో పురోగతిని పొందుతారు. రెండవది, ఈ రోజున లక్ష్మీదేవి ప్రాప్తి కోసం, సంపద కోసం గవ్వలను ఇంట్లో పెట్టండి. మూడవది, లక్ష్మీదేవి రాక కోసం ప్రధాన ద్వారం వద్ద నువ్వుల నూనె దీపం ఉంచండి. ఇలా చేస్తే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంక్రాంతి నాడు ఈ మంత్రాలను జపించండి. సంక్రాంతి నాడు ఆదిత్య హృదయాన్ని చదువుకుంటే మంచిది. సూర్యశక్తి మంత్రాన్ని జపిస్తే కూడా మంచి జరుగుతుంది. సంక్రాంతి నాడు సూర్యసిద్ధి మంత్రాన్ని చదువుకుంటే కూడా మంచి ఫలితం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.